అమరావతిలో 250 ఎకరాల ప్రధాని సభ. ప్రధాని నరేంద్ర మోడీ అమరావతిలో ఆంధ్రప్రదేశ్లో 250 ఎకరాలలో సభ పెడుతున్నట. రాజధాని అమరావతి పునఃప్రారంభ పనులను శంకుస్థాపన చేసేందుకు పీఎం మోదీ వచ్చే నెల 15, 20 తేదీల మధ్య రాష్ట్రంలో పర్యటించనున్నట్లు సమాచారం. మోదీ పర్యటన ఖరారైనా కానీ పీఎంఓ తేదీని ఫిక్స్ చేయలేదు. అయినప్పటికీ ప్రభుత్వం బహిరంగ సభ కోసం 250 ఎకరాల్లో సన్నాహాలు మొదలుపెట్టింది. ఇందుకోసం వెలగపూడి సచివాలయం వెనుక N19 road సమీపాన ఏర్పాట్లు చేస్తుంది. ఈ నెల 30న ఇక్కడే ఉగాది ఉత్సవాలు నిర్వహించనుంది. ఈ నెల 30 తారీఖు ఉగాది వస్తుంది కదా, ఉగాది కూడా అక్కడనే ఉత్సవాలను కూడా అక్కడనే ఉత్సవాలను జరిపే ఛాన్సెస్ ఉందంట. దాంతోపాటు వచ్చే నెల ఏదైతే 15, 20 తేదీలలో ఏదైతే ఉందో వచ్చే నెల ఏప్రిల్ 15 నుంచి 20 తారీఖు వరకు ఆ మధ్య పర్యటించే ఛాన్సెస్ ఉందంట అమరావతిలో. అప్పుడు డేట్ ఫిక్స్ అయినా కానీ ఇంకా పిఎంఓ అనేది క్లియర్ డేట్ ఫిక్స్ చేయలేదంట. 250 ఎకరాలలో నరేంద్ర మోడీ భారీ సభ పెట్టబోతున్నాడు. మరి దేనికోసం ఈ సూచన? ఇక మొత్తం దేశంలో మొత్తం కంప్లీట్గా బీజేపీ మొత్తం ఆల్మోస్ట్ ఇక వ్యాపిస్తుంది. మన దక్షిణ భారతదేశంలో కూడా ఇంకా నెక్స్ట్ ఆల్రెడీ మన తెలంగాణలో చూసినాం ఒక ఊపు అందుకుంది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇక బాబు, దాని తర్వాత పవన్ కళ్యాణ్ ఆల్మోస్ట్ నరేంద్ర మోడీకి మద్దతు ఇచ్చారు కాబట్టి వాళ్ళు కూడా బీజేపీ అని చెప్పుకోవచ్చు. ఒక ఊపు అందుకుంటుంది అని మనం అనుకోవచ్చు ఇక దీన్ని బట్టి.